బనియన్ కుట్టడం అందరికీ వస్తే ఈ పొడవు జాకెట్ కుట్టడం కూడా ఈజీ అవుతుంది. బనియన్ కుట్టడం రాకపోతే పొడవు జాకెట్ కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు పొడవు జాకెట్ గురించి చెప్పుకుంటున్నాం మనం. ఈ పాపకి మెజర్మెంట్స్ తీసుకుని పొడవు జాకెట్ ఎలా కుట్టాలో మనం చూసుకుందాం. మెజర్మెంట్స్ తీస్తున్నాను చూడండి. అయితే ఈ కొలతలు తీసుకుంటాం. ఈ కొలతలు తీసుకునేటప్పుడు ఈ షోల్డర్ ఉన్న చూడండి, ఈ ఎత్తు భాగం అన్నాం కదా, ఈ దుమ్ము, ఈ ఎత్తు భాగం ఉండే దగ్గరికే తీసుకోవాలి. చూడండి, పదకొండు ఇంచులు ఉంది ఈ అమ్మాయికి. ఈ ఎత్తు భాగం నుంచి ఈ ఎత్తు భాగం వరకు షోల్డర్ పదకొండు ఇంచులు ఉన్నది. పదకొండు షోల్డర్ అని రాయండి. చెస్ట్ చెస్ట్ చూడండి, చంక కింద నుంచి తీసుకుంటున్నాను. బాగా టైట్ పెట్టకుండా కొంచెం లూజ్ పెడుతున్నాను లైట్ గా. ఇరవై మూడు ఇంచులు చెస్ట్ ఉంది. తర్వాత నడుము, నడుము వచ్చేసరికి ఇరవై ఒకటిన్నర తీసుకుంటున్నాము. నెక్స్ట్ పొడవు, పొడవు వచ్చేసరికి ఆమెకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకోవచ్చు. చూడండి, పదిహేడు ఇంచులు తీసాను పొడవు. తర్వాత హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసరికి చిన్నపిల్ల కాబట్టి ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఎక్కడికైతే మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ ఫోర్ ఇంచెస్ దగ్గరగా ఇలా పెట్టుకోవాలి. Hand round seven and half వచ్చింది. హ్యాండ్ పొడవు వచ్చి ఫోర్ ఇంచెస్, హ్యాండ్ రౌండ్ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా మనము పొడవు జాకెట్ కొలతలు తీసుకోవాలి. తర్వాత నెక్ నెక్ ఎంత పెట్టుకుంటాం అనేది ఇదిగోండి, ఫోర్ ఇంచెస్ పెడితే సరిపోతుంది ఇక్కడ వరకు. ఇంకా కింద షోల్డర్ ఎంత, చెస్ట్ ఇరవై మూడు, waist length, hands, hand round seven. ఇప్పుడు చూడండి, వీటిని బై ఫోర్ చేయాలి. చెస్ట్ నైనా వేస్ట్ నైనా బై ఫోర్ చేయాలి. బై ఫోర్ చేసి ఎంతో చెప్పండి. ఐదు, ఇది ఇరవై ఒకటి కూడా కలిపండి అమ్మా. ఇరవై రెండు అనుకో, ఇరవై రెండుకి ఐదున్నరేనా?
క్లాత్ని ఫోర్ ఫోల్డ్ డబల్ ఫోల్డింగ్ చేసుకుందాం. అప్పుడు నాలుగు పొరలు వస్తాయి. ఒక క్లాత్ని మనం డబుల్ ఫోల్డింగ్ చేయాలి. బనియన్ ఎలాగైతే వేసి చూపించానో అలాగే డబుల్ ఫోల్డింగ్ చేయాలి, నాలుగు పొరలు వస్తాయి. ఇప్పుడు చూడండి, క్లోజ్ వైపు ఉన్నది నా వైపు ఉన్నట్టు మొత్తం పొడవెంతో స్టార్టింగ్ లో మొత్తం పొడవెంతో తీసేసుకుంటాం. ఎంత మొత్తం పొడవు?
సెవెంటీన్.
పదిహేడు పదిహేడు ఇంచులు తీస్తాను. తర్వాత షోల్డర్ బై టూ చేస్తే పదకొండు కదా, బై టూ చేస్తే ఎంత వచ్చింది?
ఐదున్నర.
ఐదున్నర వచ్చింది. కరెక్ట్ గా ఐదున్నరకే మెజర్ చేసుకుంటున్నాం. ఐదున్నరకే కరెక్ట్ గా మెజర్ చేశాను. ఇప్పుడు చూడండి, చంకది వచ్చేసరికి చిన్న పాపే కదా, వన్ ఇంచ్ తక్కువ చేసుకుంటాం. చంకదే జాకెట్ కి వన్ ఇంచ్ తక్కువ చేసుకుంటాము. ఆ అమ్మాయికి వచ్చిన షోల్డర్ మెజర్మెంట్ కంటే నాలుగున్నర. ఈ కార్నర్ లో వన్ ఇంచ్ రౌండ్ కోసం. అర్థమైందా? ఇది వచ్చి ఐదున్నర అయింది.
కొంచెం పెద్ద పిల్లలకైనా అలా తక్కువ తీసుకోవాలి మేడం.
ఎవరికైనా సరే అంతే. ఈ అమ్మాయికి ఐదున్నర వచ్చింది. ఐదున్నరలోనూ పైనుంచి కింద వరకు చంకదే నాలుగున్నర పెట్టాం, ఒక ఇంచు తక్కువ చేసుకున్నాం.
వన్ ఇంచ్.
తర్వాత ఈ అమ్మాయికి టూ ఇంచెస్ నెక్ అయితే సరిపోతుంది. మరి బక్కగా ఉంటే one three by four two inches పెడుతున్నాను. నెక్కి వచ్చేసరికి టూ ఇంచెస్, ఇంకా త్రీ అండ్ హాఫ్ మిగులుతుంది షోల్డర్ అది. నెక్ డౌన్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ మనము ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసరికి కొంచెం పైకి పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్ నెక్ కొంచెం పైకి పెట్టుకుంటాం బ్యాక్ నెక్. ఇది ఫ్రంట్ నెక్ కొంచెం కిందకి పెడతాం. ఇక్కడ ఏదన్నా డిజైన్ ఇచ్చినా షేప్ ఇచ్చినా ఫ్రంట్ దానికి ఇచ్చుకోవాలి. బ్యాక్ దానికి డిజైన్ షేప్ ఏమి ఇవ్వనవసరం లేదు. అయితే ఫ్రంట్ నెక్ ఒకటి చెప్తున్నాను నేను, బ్యాక్ నెక్ తర్వాత చూసుకుందాం. Four inches. ఈ అమ్మాయికి ఫ్రంట్ డిజైన్ షేప్ ఏమన్నా ఇవ్వాలన్నా ఇలా ఇచ్చుకోవచ్చు, లేకపోతే అలా అలా వద్దని అనుకుంటే ఇలా ఇవ్వచ్చు. ఏదో ఒకటి ఫ్రంట్ నెక్ డిజైన్ షేప్ అలా ఇచ్చుకోవాలి. వచ్చేసరికి ఎంత వచ్చింది?
ఐదు ఐదు ముప్పై.
ఫైవ్ ముప్పావు, ఐదు ముప్పావు అనమాట. ఇక్కడ నుంచి ఇదే చెస్ట్ లైన్, ఇంకా ఐదు ముప్పావు కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గరకు వస్తుంది. తర్వాత one and half two inches ఖర్చు పెట్టుకుంటున్నాం. తర్వాత టెన్ ఇంచెస్ వచ్చేసరికి నడుం దగ్గర తీసుకుంటాం అనమాట. నడుం దగ్గర లైన్ కొట్టుకుంటున్నాము. దానికి వచ్చేసరికి ఐదున్నర.
పదిహేను.
దీనికి టూ ఇంచెస్ ఖర్చు. ఇంకా హిప్ ఏమి ఉండదు, హిప్ దగ్గర వరకు అక్కడ కట్స్ వచ్చేస్తాయి, లేకపోతే క్లోజ్ అన్నా వస్తాయి. కానీ మ్యాక్సిమం ఈ చిన్నపిల్లలకి పైన ఈ నడుము ఎంత ఉన్నదో ఇంకా ఇదే వచ్చేస్తుంది కిందగా. ఆ అమ్మాయి పొడవు ఫోర్ ఇంచెస్ అండి. ఇక్కడ నుంచి పావు తక్కువ నాలుగు కరెక్ట్ హ్యాండ్ రౌండ్ వచ్చింది అనమాట. మళ్ళీ దానికి ఖర్చు తీసుకోవాలి కదా, రెండు ఇంచులు తీసుకుంది. అప్పుడు చూడండి డౌన్ రావాలి కదా మనకి. ఈ డౌన్ రావాలంటే ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకోండి. ఒకటిన్నర మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి రెండున్నరకి ఇలా అడ్డంగా గీత తీసుకోండి, రెండున్నర ఇంచులకి డౌన్కి. అయితే ఇక్కడ నుంచి రెండున్నర ఒకటిన్నర దగ్గరికి వస్తున్నాం అనగా మనం ఇలా డౌన్కి వెళ్ళిపోవాలి.